శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై రెండవ తేదీ సోమవారం రోజున మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు రేపటి రోజున ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే గనుక వ్యాపారులకు విశేషమైనటువంటి లాభం అనేది వచ్చే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. మీ వ్యాపారంలో అధిక మొత్తంలో కూడా మీరు లాభాలను చూడబోతున్నారు. నిన్నటితో పోల్చితే మీకు అద్భుతంగానే ఉండబోతూ ఉంది. ఈరోజు మీరు అనుకున్న అన్ని పనులు కూడా సమయానికే పూర్తి చేస్తారు. అలాగే మీరు పడుతున్నటువంటి ఒత్తిడి నుండి కూడా ఈ సమయంలో బయటపడతారు. మీకు కొంత ఊరట కలుగుతుంది. రేపటి రోజున ఈ రాశి వాళ్లకు కెరియర్ పరంగా కొత్త అవకాశాలు రాబోతూ ఉన్నాయి. మీరు మంచి కలిగేటటువంటి రోజులు చూడబోతూ ఉన్నారు. మంచి సమయం అనేది ఇప్పుడు మీకు వచ్చేసింది. అలాగే కొన్ని సామాజిక సమావేశాలలో మీరు పాల్గొనే సూచనలు ఉన్నాయి. ఇక ఉద్యోగులకు కూడా మీ ఉద్యోగ సంస్థలో పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. మీ పై అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. అలాగే చేసే పనులు కూడా విజయవంతంగా పూర్తి అవుతాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు తొలగిపోతాయి. మీ మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. అలాగే మీకు మీ భాగస్వామికి మధ్య మంచి ప్రేమ బంధం పెరుగుతుంది. అదేవిధంగా కొత్తగా వివాహమైనటువంటి వాళ్లకు మీరు ఏదైనా విహారయాత్రకు వెళ్ళే అవకాశం కనబడుతూ ఉంది. ఇక ఈ రాశి వాళ్లకు కుటుంబ పరంగా ఇంట్లోని పరిస్థితులు అంతా కూడా సంతోషకరంగా మారుతాయి. ఇంట్లోని గొడవలు కూడా తొలగిపోయి హాయిగా ఉంటారు. కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. ఇక ఈ రాశి వారికి మంచి లాభపూరితంగా ఉంటుంది. ధన ఆదాయం బాగుంటుంది. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. దూర ప్రాంత ఉద్యోగం కానీ లేదా విదేశీ నివాస ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. అదేవిధంగా విదేశాలలో ఉద్యోగం పొందటానికి చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయి. విద్యకు సంబంధించిన పనులు కూడా పూర్తి చేస్తారు. ఇక రియల్ ఎస్టేట్ వాళ్లకు, కాంట్రాక్ట్ వ్యాపారులకు అనుకూల సమయం. Oils, exports and imports, textiles, poultry పలు రంగాల వాళ్లకు అనుకూలంగా ఉంటుంది. చేనేత కార్మికులకు, వృత్తి వ్యాపారులకు అనుకూల సమయం. మొత్తం మీద ఈ రాశివారు ఎన్నో విధాలుగా శుభయోగాలు పొందబోతున్నారు. రేపటి రోజున ఈ రాశివారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంత శుభ ఫలితాలు పొందడం కోసం ఇష్టదేవత ఆరాధన చేసుకోండి. అదేవిధంగా శివాలయానికి వెళ్ళి మహాశివుడిని పూజ చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు.
ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి విషయాలు తెలుసుకుందాం. చివరి దాకా చూడండి ఈ వీడియోని, మీకు అప్పుడే పూర్తి వివరాలు తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగం అనుకూలం, ఒత్తిడిని జయిస్తారు. సాహసంతో తీసుకునే నిర్ణయాలు కలిసి వస్తాయి. శుభాలు జరుగుతాయి. మంచితనం కాపాడుతుంది. పది మందికి ఆదర్శంగా ఉంటారు. అభీష్ట సిద్ధి కలుగుతుంది. ధనలాభం గోచరిస్తోంది. కోరుకున్నది లభిస్తుంది. క్రమంగా పైకి వస్తారు. కుటుంబ పరంగా ఆనందించే అంశం ఉంది. ఇష్టదేవతా స్మరణ మంచిది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పట్టుదలతో లక్ష్యాన్ని చేరాలి. కాలం కాస్త వ్యతిరేకంగా ఉంటుంది. ముందస్తు ప్రణాళికలు రక్షిస్తాయి. ఉద్యోగంలో ఆలోచించి అడుగు వేయండి. ఆపదలు పొంచి ఉన్నాయి. చిన్న పొరపాటైనా పెద్ద సమస్య అవ్వగలదు. శాంతంగా సంభాషించండి. తోటివారి సహకారం అందుతుంది. వ్యాపారంలో ఓర్పు వ్యవహరించాలి. నవగ్రహ స్తోత్రం చదివితే మేలు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అత్యుత్తమ కాలం నడుస్తోంది. శ్రేష్టమైన ఫలితాలు ఉన్నాయి. అవసరాలను దృష్టిలో పెట్టుకుని పని చెయ్యండి. అభీష్టాలు సిద్ధిస్తాయి. నూతన విషయాలు తెలుసుకునే సమయం ఇది. జీవితంలో పైకి రావడానికి అవసరమైన ఆలోచనలు చేస్తారు. అవకాశాలను వినియోగించుకోవాలి. ఉద్యోగ వ్యాపారాలు బాగుంటాయి. కుటుంబ పరంగా శాంతి లభిస్తుంది. లక్ష్మీ ఆరాధన మంచిది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభకాలం నడుస్తోంది. అదృష్టవంతులవుతారు. ఉద్యోగంలో శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. ఆపదను ముందుగా పసిగట్టగలిగితేనే పనులను పూర్తి చేయగలరు. ఇంట్లో వారితో చర్చించి నిర్ణయాలు తీసుకోవాలి. మిత్రుల వల్ల మేలు జరుగుతుంది. ధర్మదేవత రక్షిస్తుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఆదిత్య హృదయం చదివితే శాంతి చేకూరుతుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలం విజయాన్ని ఇస్తుంది. ఉద్యోగం అనుకూలం. సంశయం లేకుండా ధర్మ మార్గంలో ప్రయత్నం చేయండి. అవసరాలకు డబ్బు లభిస్తుంది. ద్వేషించిన వారే ప్రేమిస్తారు. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఆపదలు పొంచి ఉన్న సమయస్ఫూర్తితో బయటపడతారు. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. సంతోషించే వార్త వింటారు. సూర్యధ్యానం శుభప్రదం. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పనులు పూర్తవుతాయి. శాంతచిత్తంతో పనిచేసి ప్రశంసలు పొందాలి. ఉద్యోగంలో అవరోధాలు తొలగుతాయి. చిత్తశుద్ధితో పనిచేసి గుర్తింపు పొందుతారు. అవసరాలకు ధనం లభిస్తుంది. అనవసర విషయాలలో తలదూర్చవద్దు. మౌనంగా మీ పని మీరు చెయ్యండి. కొన్ని విషయాలలో స్పష్టత అవసరం. కుటుంబ పరంగా శక్తి లభిస్తుంది. శివ ఆరాధన చేస్తే మంచిది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ కాలం నడుస్తోంది. ప్రయత్న బలాన్ని బట్టి మీ విజయం పొందుతారు. ఉద్యోగంలో శుభ ఫలితం ఉంటుంది. అధికార లాభం సూచితం. సంపద పెరుగుతుంది. అదృష్టవంతులు అవుతారు. గతంలో ఏర్పడిన ఇబ్బందులు తొలగుతాయి. జీవితంలో సాధించాల్సిన అంశాలు స్పష్టమవుతాయి. మిత్రుల వల్ల లాభపడతారు. ఆదిత్య హృదయం చదవండి. ఆరోగ్యం బాగుంటుంది.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగం అనుకూలం, శ్రమ పెరిగిన అభివృద్ధి ఉంటుంది. అధికారుల ఒత్తిడి ఉన్న నిదానంగా సమాధానం ఇవ్వాలి. ప్రతిభతో మెప్పిస్తారు. ఆనందించే అంశం వింటారు. అభీష్టాలు త్వరగా సిద్ధిస్తాయి. వ్యాపారపరంగా మిశ్రమ ఫలితం ఉంటుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ఒక శుభవార్త వింటారు. సూర్య నమస్కారం చేయడం మంచిది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ప్రతి అడుగు ఆలోచించి వెయ్యాలి. కాలం వ్యతిరేకంగా ఉంది. అపార్థాలకు తావివ్వవద్దు. మొహమాటం పక్కన పెట్టి ధర్మబద్ధంగా పని చేయాలి. నిజాయితీయే మిమ్మల్ని కాపాడుతుంది. నమ్మిన మార్గంలో ముందుకు సాగండి. నిర్ణయాలను మార్చకూడదు. సమష్టిగా కృషి చేస్తే సాధనకు రెట్టింపు ఫలితం ఉంటుంది. నవగ్రహ శ్లోకాలు చదవండి, మనశ్శాంతి పొందుతారు. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆశయం నెరవేరుతుంది. ఉద్యోగంలో బ్రహ్మాండమైన ఫలితం పొందుతారు. గౌరవం పెరుగుతుంది. మీ వల్ల ఇతరులకు మేలు జరుగుతుంది. ధర్మం రక్షిస్తుంది. పూర్వపుణ్యం సహకరిస్తుంది. ఆర్థికంగా వృద్ధి గోచరిస్తోంది. పలు మార్గాలలో లాభపడతారు. ఎదురు చూస్తూ ఉన్న పని పూర్తవుతుంది. ఆశయం నెరవేరే వరకు పని ఆపకూడదు. ఇష్టదేవతా దర్శనం శుభాన్ని ఇస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగ ఫలితం ఉత్తమం. రావలసినవి తిరిగి వస్తాయి. కీర్తి పెరుగుతుంది. మంచితనం మిమ్మల్ని కాపాడుతుంది. సకాలంలో పనులు పూర్తి చేయడం ద్వారా సంతృప్తి లభిస్తుంది. ఆవేశం పనికిరాదు. సొంత నిర్ణయం మంచిది. వ్యాపారంలో ఇతరులపై ఆధారపడకండి. కుటుంబ పరంగా ఆనందించే అంశం ఉంది. స్థిరత్వం కలుగుతుంది. విష్ణు స్మరణ మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.